తండ్రి లేకుండా ఇద్దరు చిన్నారుల జీవితం చీకటిలో మునిగిపోయింది. ఎంత క్రూరమో ఈ జీవితం. చిన్నపిల్లల ముఖంలో చిరునవ్వులు ఉండాల్సిన వయసులో వాళ్లు తండ్రి ఫోటో ముందు కన్నీళ్లు కారుస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలానికి చెందిన బుర్కా ప్రశాంత్ రోజువారీ ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని గడిపేవాడు. చిన్న కుటుంబం అయినా ప్రేమతో నిండినది. తన మనసుకు నచ్చిన అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకుని ఇద్దరు చిన్నారులతో జీవితం సాగిస్తూ ఉన్నాడు. కాని ఈ నెల ఇరవై మూడున ఒక క్షణంలోనే ఆ కుటుంబం మీద చీకట్లు కమ్ముకున్నాయి. ప్రశాంత్ అకస్మాత్తుగా ప్రాణాలు కోల్పోయాడు. ఆ రోజు నుంచి ఆ కుటుంబం ప్రతిరోజు జీవిత పోరాటంగా మారిపోయింది. తల్లి కన్నీరు తుడిచేవారు లేరు. ఇద్దరు చిన్నారులు ఆకలితో, భయంతో తండ్రి కోసం ఎదురుచూస్తున్నారు. ఉండడానికి ఇల్లు లేదు, పొట్ట నింపడానికి ఒక్క మార్గం కూడా లేదు. అమాయకురాలైన ఆ భార్య ఇప్పుడు ఇంకా ఎలా జీవించాలో కూడా తెలియని స్థితిలో ఉంది. గతంలో మీరు చూపిన దయ, మానవత్వం ఎన్నో కుటుంబాలకు వెలుగు చూపింది. మీ సాయం వల్ల ఎన్నో కన్నీళ్లు తుడిచాము. మనలో ఇంకా మంచితనం బతికే ఉందన్న నమ్మకం ఆ కుటుంబాల గుండెల్లో మీరు నింపారు. ఇప్పుడు కూడా అదే మానవత్వానికి మళ్లీ పరీక్ష సమయం వచ్చింది. ఇద్దరు చిన్నారులు, తల్లి మన దగ్గర ఉన్న చిన్న సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు పంపే ఆ సహాయం వాళ్ళ జీవితానికి ఊపిరి అవుతుంది. మీరు పంపిన రూపాయితో ఒక తల్లి నెమ్మదిగా ఊపిరి తీసుకుంటుంది. వాళ్ళ పిల్లల ముఖంలో మళ్లీ చిరునవ్వు తిరిగి వస్తుంది. అదే మనం ఇచ్చే అసలైన దానం. మనమంతా కలిసి చెప్దాం, బుర్కా ప్రశాంత్ కుటుంబం, మీరు ఒంటరిగా లేరు, మేమున్నామని. ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా సహాయం చేయండి. Nine zero one zero seven seven six two nine zero Vijay Kumar, nine double four one seven one seven one four nine Ajmer, nine double four double zero four six five eight six Jangala Vinay. సాయం చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పంపండి. మానవత్వం ఇంకా బ్రతికే ఉందని నిరూపిద్దాం. ఒక తల్లి కోసం కాదు, ఇద్దరు చిన్నపిల్లల భవిష్యత్తు కోసం సహాయం చేద్దాం. మనసు కరిగితేనే మానవత్వం విలువ తెలుస్తుంది.